ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో సిండికేట్ గల్ల ఆధ్వర్యంలో మద్యం మాఫియా ఆగడాలు శృతిమించుతున్నాయి. మద్యం అమ్మకాలలో బినామీ వ్యాపారుల హవా మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తూ మందుబాబుల జేబులను గుల్ల చేస్తున్నారు. దీనికి తోడు మద్యాన్ని చాటుగా ఇతర మండలాలకు కూడా తరలిస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నించిన వారికి ఎక్సైజ్ అధికారులే మాకు అండగా ఉన్నారు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని ధీమా ప్రదర్శిస్తున్నారు. వెంకటాపురం మండలంలో రెండు మద్యం షాపులు ప్రభుత్వ అనుమతితో నడుస్తుండగా మండల వ్యాప్తంగా అనధికారికంగా రెండు వందల బెల్ట్ షాపులు నడుస్తున్నాయి. మండలంలోని ప్రతి గ్రామంలో లెక్కకు మించిన బెల్ట్ షాపులు ఉన్నాయి. కొన్ని గ్రామాలలో మంచినీరు దొరకడమైనా కష్టమవుతుందేమో కానీ మందు మాత్రం దొరుకుతుంది. ఈ వ్యవహారం అంతా మండల కేంద్రానికి చెందిన ఓ బాబు కనుసన్నలో జరుగుతుంది. ఒక్కో క్వార్టర్ కు యాభై రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారని తెలుస్తోంది. బెల్ట్ షాపుల్లో మద్యం ఏరులై పారుతున్నా చర్యలు తీసుకోవాల్సిన ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్లుగా మామూళ్ల మత్తులో జోగుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎక్సైజ్ అధికారులు అడపాదడపా తనిఖీలు నిర్వహించినా అవి తూతూ మంత్రంగానే మిగులుతున్నాయి. సిండికేట్ బాబు ఇచ్చిన నోట్ల కట్టలను జేబులో పెట్టుకొని ఏమీ జరగనట్టు ఏమీ తెలియనట్టు వెళ్ళిపోతున్నారని ప్రజలు మండిపడుతున్నారు.